గురించి కామ్రేడ్ అనురాధ మాట్లాడతారు కామ్రేడ్ మిక్కోతో కలిసి నడిచిన చాలా మందిలో నేను కూడా ఒక రాను అంటే తన చదువు పూర్తయి మహిళా సంఘం కార్యకలాపాలలో పాల్గొనడం మొదలుపెట్టిన కొత్తలోనే దాదాపుగా మా ఇద్దరు ప్రయాణం ఒకటేసారి మొదలైంది తొంభై రెండులో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేసినటువంటి సారా వ్యతిరేక పోరాటంలో మేము మొదటిసారి కలుసుకున్నాము ఆ కలిసి పనిచేశాం అక్కడి నుంచి ఆ ప్రయాణం సుదీర్ఘకాలమే సాగింది అప్పటికి తను ఎల్ఎల్బి చదువుతూ ఉంది నిజానికి తన సామాజిక ఆచరణ మొదలైన కొద్ది రోజులు కొద్ది కాలానికి అంటే ఒక మూడేళ్ళు నైన్టీ వన్ ఆ టైంలో తన అంటే కార్యకర్తగా తన జీవితం మొదలైన తర్వాత చాలా తొందరగానే రచయితగా కూడా తన జీవితం మొదలైంది అంటే చాలా మంది ఆల్రెడీ చెప్పారు కాబట్టి తొంభై నాలుగులో తన మొదటి కథ ప్రచురితమైంది అయితే నాకు అనిపించింది అంటే మేము తనతో కలిసి పనిచేసిన చాలా మందికి తను రాసిన కథల్లోనే విషయాలు అనుభవంలో తప్పకుండా ఉంటాయి కానీ దానిలో ఒక కథ చూడగలగడమే ఆనంద రచయితన్ ఇంకా తనకు ఉన్నటువంటి అదనపు ఇది ఏంటంటే చాలా పరిశీలన శక్తి ఉంది అంటే తన కథలలో ఉండేటటువంటి మానవ సంబంధాలు అది ఉద్యమ జీవితాన్ని గురించి రాసినప్పుడైనా ఆ అది ఒక రిపోర్ట్ అయినా లేకపోతే ఒక కథ అయినా కూడా చాలా అద్భుతంగా మనకి ఆ మానవ సంబంధాల గురించిన చిత్రణ ఉంటుంది అన్నమాట అంటే తను రాసిన కథల్లో మనకి అంటే అంటే ప్రతి మామూలు కథలలో కూడా ఒక స్ట్రగుల్ అనే ఉంటుంది దానిలో అంటే ఇప్పుడు చాలా మంది మాట్లాడారు తను కొత్తల్లో అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల పాటు ఆ రాసిన దాంట్లో మహిళలు మహిళలుగా ఎదుర్కొనేటటువంటి పితృస్వామ్య గురించి ఊహించే కోణాలు తను బయటకు తీసుకొచ్చు అంటే ఆ చూపు తనకు ఉంది అంటే చాలా మందికి కనిపించినటువంటి ఆ కోణాల్లో పితృస్వామ్యం ఎక్కడ ఉన్నా ఆ దాన్ని తను పట్టుకోగలిగింది పట్టుకోవడమే కాకుండా దాన్ని ఒక కథ చేయగలిగింది ఆ అంటే ఆ ఆ కెపాసిటీ తనకి ఎంత ఉందంటే తర్వాత కాలంలో తను పనిచేసినటువంటి విప్లవ పార్టీలో పితృస్వామ్య వ్యతిరేక క్యాంపెయిన్ తీసుకున్నప్పుడు ఆ ఒక కామ్రేడ్ తనని అడిగాడట అంటే నిజంగా అంటే తనలో ఉన్నటువంటి పితృస్వామ్యాన్ని వదిలించుకోవడానికి తన మిక్కువతో కలిసి పనిచేశాడు చేసినప్పుడు అది నేను ఏ మాట మాట్లాడినా దాంట్లో పితృస్వామికి భావజాలం ఏది ఉన్నా కూడా నువ్వు నాకు వెంటనే చెప్పాలి ఇది మన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ నేను ఈ ఫీల్ అవ్వను చెప్తే అమ్మాయ్యా నాకు ఇంకొక విషయం తెలిసిపోయింది నాలో ఏం తప్పు అని నేను దాన్ని వదిలించుకుంటానో అని అడిగాడు తర్వాత తను అంటే అసలు ఎంత ఆనెస్ట్ గా పెద్ద స్వామ్య భావజాలాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాడు అనే విషయం చెప్పడానికి తన ఈ విషయాన్ని నాతో పంచుకుంది కానీ నాకు అనిపించింది ఆయన మిట్టుకొని ఎంత ట్రస్ట్ చేసి ఇట్లా అడిగాడు అంటే తను ఆ కోణాలని తను పట్టుకోగలుగుతాయని ఆయన అనుకోగలిగారు కదా అని అనే కోణాన్ని నేను చూసాను దానిలో అంటే అట్లా తను అంటే చాలా విషయాలలోనే ఇది అనిపించేది అంటే ఇప్పుడు కలిసి చాలా మందికి చేసుకుంటాం కానీ కొన్ని అబ్జర్వేషన్స్ తను చేసేవి మా అందరికీ కూడా చాలా ఉపయోగపడ్డాయి నిజానికి తను చైతన్యమైన సంఘంలో పనిచేసినప్పుడు మేము అప్పుడు దాదాపు పది జిల్లాల వాళ్ళను కలిసి ఒక దగ్గర పనిచేయడం అంటే ముఖ్యంగా ఏమైనా సభలు జరిగినప్పుడు కానీ అలాంటప్పుడు ఒక్కొక్కసారి నెల రోజులు మేము ఏ ప్రాంతంలో సభలు జరుగుతాయో అక్కడ నెల రోజులు కలిసి ఉండేవాళ్ళు ఆ కలిసి ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్ తోటి మనుషులు ఉంటారు కదా సో చాలా వాటిని తను కరెక్ట్ చేశారన్నమాట ఎట్లా అంటే ఏదన్నా ఒక ఒక వంటకం చేసినప్పుడు అదే ఇలా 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 చేయరు అని స్టార్ట్ చేస్తారు అన్నమాట ఏదన్నా మాట్లాడారు ఇలా చేయరు అని ఎవరు చేయరు మీ ప్రాంతంలో చెయ్యరు కావచ్చు కానీ వేరే ఇలా చేశారంటే ఈ ప్రాంతంలో ఇలా చేస్తారని అర్థం కాబట్టి మనం అలా మానడం అలా అనడం మానేయాలి అని కరెక్ట్ చేసాం ఇలా కూడా చేస్తారా అని అడగాలి అంటే ఇవి చాలా చిన్న విషయాలుగా అనిపిస్తాయి కానీ ఇవే కదా అసలు ఒక యూనిటీని తీసుకురాగలిగే విషయాలు అంటే రాజకీయాలే అక్కడి నుంచి చూడాలేమో అనిపిస్తున్నా అంటే తను ఎంత చిన్న విషయాలు అనుకునే వాటిల్లో కూడా అవి గుర్తింపు చేస్తారన్నమాట చేసి అలాగే తను రాసేటప్పుడు అంటే స్టార్టింగ్ లో తనంతా ఎక్కువ మట్టుకు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేటటువంటి జీవితాన్ని తన కథల్లో చాలా బాధ అక్కడే ఆగిపోతే ఆమె కాదు రేణుకుగానే ఉండేది కానీ తను ఎక్కువగా తన ప్రయాణం అక్కడ ఆగిపోలేదు కాబట్టి తర్వాతి కాలంలో తను అజ్ఞాత జీవితాన్ని ఎంచుకొని వెళ్ళినాక తన రాసిన రచనల్లో మనకి అంటే అటు విశాఖపట్నం కానీ అంటే తూర్పు ఏఓబి ప్రాంతంలో అంటే ఒరిస్సా ప్రాంతంలో కానీ అట్లా ఆ ప్రాంత ఉత్తరాంధ్ర ప్రాంతము సంస్కృతి ఆ కల్చర్ ఈవెన్ అంటే ఆదివాసీ జీవితాలు కానీ ఇవన్నిటినీ కూడా తను చిత్రించింది అంటే కేవలము ఒక ప్రాంతానికి తన పరిమితం కాలేదు అక్కడ ఉద్యమ జీవితాన్ని తను చిత్రించినప్పుడు కూడా నాకు చాలా నచ్చిన విషయం ఏంటంటే ఒక పోరాటాన్ని తను ఎప్పుడన్నా రికార్డ్ చేసేటప్పుడు ఏమాత్రం సబ్జెక్టివిటీ ఉండదు అంటే తన ఒక ఇన్సైడర్ ఆ పోరాటానికి పోరాటం తన ఇన్సైడర్ దాని గురించి కేవలం పాజిటివ్ విషయాలు మాత్రమే రాయడం అనేది తను ఎప్పుడు చేయలేదు నిజానికి వియుక్త సంకల్నాలు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడే ఎస్బీకేలోనే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన మిత్రులను నన్ను అడిగాడు అనమాట అంటే ఇందులో అంటే అన్ని విషయాలు ఉన్నాయా అని అంటే కేవలం పాజిటివ్ మూమెంట్ గురించి పాజిటివ్గా మాట్లాడే కథలు మాత్రమే వేశారా లేకపోతే అన్నీ ఉన్నాయా అంటే నేను మూడు వందల పై కథల్లో మీకు సగానికి పైగా అంటే ఈ పరిణామత్వం మొత్తాన్ని చిత్రించే కథలు అందులో ముఖ్యంగా నేను కొంతమంది రచయితల గురించి చెప్తూ ఉడుకో గురించి కొడుతానికి చెప్పాను అన్నమాట ఎందుకంటే అసలు ప్రవాహం లాంటి కథ తీసుకోండి అంటే కొన్ని కథల్లో అంటే దాచుకోవాలని ఎన్నో ప్రయత్నం చేయలేదు ఇప్పుడు తప్పులు చేసుకోవడం ఉంటుంది కదా ఆ పరిణామక్రమాన్ని మొత్తము తను చిత్రిస్తుంది అంటే తప్పు జరగకపోతే దిద్దుకోవడం అనేది కూడా ఉంటుంది నిజానికి తన అభిప్రాయాలు కథలుగా కానీ లేదా తను వ్యక్తిగా ఎక్స్ప్రెస్ చేసిన కొన్ని విలువల గురించి చాలా అంటే వాటిని చాలా నేర్చుకోవడం దొరుకుతుంది నిజానికి మెట్ల మీద కథ రాష్ట్రం చాలా చర్చనే జరిగింది పత్రికలలో వాటిలో అంటే ఈవెన్ ఆ పార్టీ పత్రికల్లో కూడా చర్చ జరిగింది అంటే ఆ అంటే ఒక సరెండర్ అయిన వ్యక్తి గురించి పాజిటివ్ గా రాసిన నిజానికే కదా బలం అదే అనిపించింది అంటే ఒక దృక్పథం నేను కూడా కొంత మార్చుకున్నాను అంటే అసలు ఎవరైనా ఉద్యమంలో కొనసాగలేకపోతే ఆ వాళ్ళు వదిలిపెట్టాలని నిర్ణయించుకుంటే దానికదే ద్రోహం కాదు ద్రోహం చేసినప్పుడే వాళ్ళు ద్రోహం అవుతారు కానీ ఆ కనీసము ఓకే ఇక్కడ నాకు ఇంతకన్నా చేత కాదు నిర్ణయించుకొని ఎవరైనా వస్తే దానిని కూడా గౌరవించడం కోసం అని అనిపించింది అనిపించింది నాకు ఆ కథ ఆ కథ అలా చర్చ చాలా మంది అలా చేశారు దాని గురించి అంటే అన్ని రకాలుగా కానీ నాకు అనిపించింది అంటే తను మనుషుల పట్ల ఉండేటటువంటి ఒక ప్రేమ అనేది మొత్తంగా తన రచనలో కనిపిస్తుంది అది కేవలం కథల్లోనే కాదు మీరు తన సర్వాజుడు గురించి రాసినటువంటి ఆ ఆ రిపోర్ట్లు కానీ లేదా నారాయణపట్నం పోరాటం గురించి రాసినప్పుడు కానీ అంటే ప్రజల మధ్య ఉండేటటువంటి సంబంధాలు వైరుధ్యాలు వాటిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి ఎట్లా పరిష్కరించాలి ఇవన్నీ కూడా అంటే చాలా సునిశ్చితం అయినటువంటి పరిస్థితులతో ఉంటుందన్నమాట నిజానికి మేము తొంభైలో చాలా సార్లు రష్యన్ కథలు కానీ లేకపోతే చైనా అంటే చిన్నపా ఇలాంటి చదివినప్పుడు అదే మన ఉద్యమం గురించి అట్లా ఎప్పుడు రాస్తారో అంటే ఎవరు రాస్తారు అనే ఒక ఫీలింగే కానీ మాలో ఒకరు అట్లా రికార్డ్ చేయగలుగుతారు అనేది నిజంగా చాలా అద్భుతమైన ఇదిగా అనిపిస్తుంది అనమాట నాకు అంటే అట్లా నాతో కలిసి పనిచేసినటువంటి ఒక కామ్రేడ్ అంత అద్భుతమైన పనిని అంత అద్భుతంగా చేయగలిగింది అనేది ఎప్పుడు కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది తను తను నాకు తెలిసినందుకు తను నాకు పరిచయం అయినందుకు తన నుంచి ఎన్నో నేర్చుకోగలిగినందుకు నిజానికి తను చాలా సున్నితమైన మనసు అని చెప్పాలంట అంటే సున్నితమైన మనసును కూడా మనము ఇక్కడ డిఫైన్ చేసుకోవాలన్నమాట తను ఎంత సున్నితంగా ఎదుటి వాళ్ళ భావాల గురించి కానీ ప్రజల గురించి కానీ ఆలోచిస్తుందో అంతే దృఢంగా కూడా ఉంటుంది చాలా అంటే సున్నితత్వం అనేది ఎక్కడ కూడా ఒక అంటే నీట్నెస్ కాదు చాలా పాజిటివ్గా అంట అది ఉండాలి అంటే ముఖ్యంగా విప్లవకారులకు అది ఉండాలి ఆ సున్నితత్వం లేకపోతే అసలు ప్రజల మధ్య ఉండేటువంటి వైరుధ్యాలని అర్థం చేసుకొని పరిష్కరించడం అనేది చాలా కష్టం అవుతుంది తనకు అది తనకి చాలా పరిశీలన ఉంది అదంతా కూడా మనకి ఇప్పుడు నిజానికి తన కథలన్నీ వరుసగా అలా చదివితే ఎక్కువ పరిచయం లేదని ఫీలింగ్ ఎవ్వరికి కలదు అదొక అదనపు ఇది మాత్రమే మాత్రం ఆమె వ్యక్తిగా పరిచయం కూడా కావడం అనేది ఒక అదనపు ఇది తప్ప నిజానికి ఆమె రచనల్లో ఆమె స్పష్టంగా కనిపిస్తుంది ఎక్కడైనా సరే ఆమె ఉద్యమ జీవితం కనిపిస్తుంది మీకు అంటే తనని మనం ఎలా చూడొచ్చు అంటే ఒక కార్యకర్తగా చూడొచ్చు ఒక రచయితగా చూడొచ్చు ఒక జర్నలిస్ట్ గా చూడొచ్చు అంటే ఒక రైట్ జర్నలిస్ట్ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను అనమాట అంటే ఒక ఉద్యమాన్ని అది జరుగుతున్న క్రమంలో చాలా ఆబ్జెక్టివ్గా ఆ పరిణామ క్రమాన్ని చిత్రించడం అనేది మతం తను చాలా అద్భుతంగా చేసింది చాలా మంది రిపోర్ట్లు రాసిండొచ్చు కానీ తను రాసిన దాంట్లో మనకి ఆ తేడా ఏంటంటే అందులో చాలా అంటే ప్రజల మధ్య ఉన్నటువంటి వైరిగ్యాలే కాకుండా అసలు ఈ రాజహింస ఇవన్నిటిని ప్రజలు అనుభవిస్తున్న దాంట్లో చాలా కొత్త కోణాల్లో తను చూసింది అంటే ఇప్పుడు మనం కేవలం అక్కడ హింస అది ఒక్కటే చూసినా కానీ ఎన్నో విషయాలు ఉంటాయి తను అంటే ఆదివాసీల జీవితము ఆ ఎంత చిన్న భిన్నమో అయింది అన్నప్పుడు తను ఎలాంటి ఎంత సున్నితమైన విషయాలు తీసుకుంటుందంటే వాళ్ళకి చాలా అంటే ఈవెన్ పొద్దున్నే లేవగానే ఆ అంటే బాత్రూమ్కి వెళ్ళడం అనేది చాలా ప్రైవేట్ విషయంగా వాళ్ళకి ఉంటుంది ఈ శిబిరాలలో అలా మూకగా వాళ్ళని అలా పెట్టేసి అంటే ఒక చోట అట్లా వెళ్ళడం అది అసలు వాళ్ళ సంస్కృతికి వ్యతిరేకంగా ఎంత ఇబ్బంది పడే అలాంటి విషయాలు కూడా తను పట్టుకుంటుంది అదంతా అంటే అసలు ఏ ఎంత రక ఎన్ని రకాలుగా ప్రభావితం అయింది అని చెప్పడానికి తను చాలా బాగా చేస్తున్నా నిజానికి తన రచనల గురించి కానీ తన జీవితం కానీ ఉద్యమ జీవితం గురించి మాట్లాడాలి అంటే నిజానికి తను పెట్టుకున్న పేర్ల గురించి మాట్లాడినా మనం మొత్తం విప్లవ రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది ఉదాహరణకి తన ఫస్ట్ ఏఓబికి వెళ్ళిన అజ్ఞాత జీవితం రెండు వేల నాలుగు ఐదు మధ్య ప్రాంతాల్లో మొదలైనప్పుడు తను అనే ప్రాంతంలో పనిచేసింది ఆ అయితే అప్పుడు తను రాసినటువంటి అప్పుడు ఒక రిపోర్ట్ రాసినప్పుడు ఒక ఫస్ట్ ఒక వ్యాసం రాసింది రాసినప్పుడు బీడీ దమయంతి అని పెట్టింది బీడీ అంటే బాసదార అంటే ఫస్ట్ పనిచేసిన ప్రాంతానికి గుర్తుగా తను బాసదార అని దమయంతి అనే కామ్రేడ్ యోబీలో అమలు అయినప్పుడు ఈ శోకం ఎందరిది అనే కథ మీరు చదివి ఉంటారు దాని కింద రాసింది తను ఈ కథ రాయడానికి ప్రేరణ ఎవరో ఆ కామ్రేడ్ దమయంతికి ఈ కథ అంకిత అని చెప్పి తన కింద రాసిందా సరిగ్గా ఆ సమయంలో తను రాసినటువంటి రిపోర్ట్లకు వ్యాసాలకు బీడీ దమయంతి అనే పేరు పెట్టుకుంది తర్వాత తను రాసినటువంటి ఉద్యమ రిపోర్ట్లు అన్నిటికీ కూడా దమయంతి పేరు పెట్టుకుంది అలాగే మొదటి నుంచి కూడా తనకు ఉన్నటువంటి స్కిల్స్ అంటే రాసేటువంటి సృజనాత్మక రచనలు కానీ లేదా రాజకీయ రకమైనటువంటి స్థోలో చేసినటువంటి వ్యాసాలు ఈ విషయంలో ఉన్నటువంటి తన నైపుణ్యాలను పార్టీ చాలా బాగా ఉపయోగించింది అని నాకు అనిపిస్తుంది ఎందుకంటే తను మొదటి నుంచి కూడా ఇచ్చినటువంటి బాధ్యతల్లో పత్రికా రంగంలో ఉండి అంటే రాజకీయంగా కూడా రాయగలగాలి కదా అంటే ఊరికే మన క్రాసెస్ స్కిల్ ఉందని అంటే పొలిటికల్ గా లేకపోతే మళ్ళీ అది ఒక సమస్య అటువంటి చూపు తనకుంది అటువంటి అవగాహన తనకుంది కాబట్టి అట్లా పత్రికా రంగంలో అంటే ముఖ్యంగా ప్రింట్ సంబంధించినటువంటి రాజకీయ ప్రచారానికి సంబంధించినటువంటి విభాగంలో తను పనిచేసింది అలా పనిచేసిన కాలంలోనే తను మల్కంగిరిలో కూడా ఉన్నప్పుడు ఒక కామ్రేడ్ నిజానికి వయసులో చాలా చిన్న ఆ కామ్రేడ్ శ్వేత అని ఒక క్యాంప్ లో ఉండి తను అంటే అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి సంబంధించిన ప్రెస్ వర్క్ చూస్తుంది ఆమె కంప్యూటర్ లో వర్క్ చేస్తూ ఉండగా ఆ క్యాంప్ మీద దాడి జరిగి ఆమె చాలా అమూల్యమైంది కదా ఈ ల్యాప్టాప్ ని మాత్రం శత్రువు చేతిలో పడనివ్వకూడదు అనే దాంతో కొన్ని క్షణాలు ఆలస్యంగా అక్కడి నుంచి అందరికన్నా ఆ ల్యాప్టాప్ తీసుకోవడం కోసం అని వదిలే ప్లేసులకి మళ్ళీ అంటే ఒక నిమిషం వెనక్కి వెళ్ళడంతో ఆమె అక్కడే గుండె తగిలి మాట్లాడేది అందుకోసం తర్వాత రి శ్వేత అనే ఒక కలం పేరు తోటి రచనలు చేసింది అలా తన తన గురించి మనం చెప్పుకుంటూ పోతే అంటే ఒక్కొక్కటి చివరిగా నేను చెప్పాను మా మాతే రేటప్పటికి తన పేరు చైతే అని పేపర్ లో చూస్తే తెలిసింది అంటే చైతే అనే పేరు కూడా అక్కడ చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ ఉంది అనమాట తను రెండు వేల పదకొండులో ఒక ఆర్టికల్ రాసింది కుంబలీ చైతే అనే ఇద్దరు ఆదివాసీ మహిళల గురించి ఆ చైతే నిజానికి పార్టీలో వచ్చి చదువు నేర్చుకొని చదువు నేర్చుకోవడం కాదు రాయడం ఎంత నేర్చుకుని కంప్యూటర్ నేర్చుకొని ప్రశ్ని విభాగంలో తొమ్మిది వేల పాటు పనిచేస్తుంది అంటే అసలు ఎంత ఇది అంటే విభ్యోద్యమం కృషి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ బహుశా చేతే ఆమెను చాలా క్రూరంగా ఆమె పైన అత్యాచారం చేసి చాలా క్రూరంగా చంపిన విషయాన్ని వివరించి తమ ఒక ఆర్టికల్ రాసింది బహుశా అనుకున్నాను ముఖ్యంగా ప్లస్ భాగంలో కూడా పనిచేసినందుకు ఆ ఇన్స్పిరేషన్ తో తను పెట్టుతుంది ఆ అలాగే మిడ్కో అంటే అర్థం అందరు చెప్పారు మెనుగుడు అని అయితే ఆ అర్థం కోసం కన్నా కూడా నిజానికి మిడ్కో పేరు మిడ్కో అసలు పేరు తన వదిన సబిత పేరుతో పనిచేశారు ఆదివాసీ కామ్రేడ్ ఆ కామ్రేడ్ ఇన్స్పిరేషన్ తో తన పేరు పెట్టుకుంది ఆ కామ్రేడ్ అమర్ గారు అయినప్పుడు అండ్ ఇలా తన ఆ పెట్టుకున్నటువంటి అది అంటే ఆ అలియాస్ బైబ్ కానీ లేదా రచనలు కానీ వీటన్నిటి గురించి మాట్లాడడం అంటేనే ఆ ఉద్యమ జీవితం గురించి మాట్లాడడం నిజానికి నేను ఒక ఒక హేజ్ లో ఉండి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఎందుకంటే అది చాలా విస్తారమైనటువంటి ఉన్నతమైనటువంటి జీవితం దాని గురించి ఇంక మందించాడు మాట్లాడమని చెప్పారు అది చాలా కష్టం అది ఎలా చెప్పాలి దాన్ని ఎఫెక్టివ్ గా చెప్పాలి అని నేను ప్రయత్నించి ఓడిపోతున్నాను చివరిగా నాన్న కోసం ఒక మాట మాట్లాడి ముగిస్తాను విప్లవోద్యమంలో అనేక రకాలైనటువంటి పను విభజన అంటే ఒక ఇన్సైడర్ గా కూడా చెప్తున్నాను అన్నది అంటే ప్రతి ఒక్కళ్ళు తుపాకి పట్టి పోరాడతారని అనుకోకండి అందులో అనేక రకాలైన పనులు ఉంటాయి అందులో ప్రెస్ విభాగం చాలా ముఖ్యమైనది దానికి చాలా పొలిటికల్ లింకులు ఉండాలి వాళ్ళ దగ్గర ఆయుధాలు కూడా ఉండకుండా పనిచేసే కాంఫ్రేడ్స్ కూడా ఉంటారు అట్లా మీకో నిరాయుధంగా పనిచేసింది మొత్తం మీద మీకు తన ఫోటోలు ఎన్నో వచ్చాయి బయటకు చూడండి అట్లా ఎక్కడ యూనిఫామ్ ఉండదు ఎందుకంటే సైనిక రంగంలో ఉన్న వాళ్ళు ఎక్కువ యూనిఫామ్ వేసుకొని తప్పకుండా ఉంటారు ఆ ఇప్పుడు తను నిజానికి అనారోగ్యం వల్ల ప్రజల మధ్య ఉంది ఒంటరిగా అన్నప్పుడు అక్కడ మనం అలా అర్థం చేసుకో తప్పదాని అది ఒక్కటే అక్కడ ఉంది అని మన ప్రజల మధ్య ప్రజలతో ఉన్నది నిజానికి ఇలా జరగకపోయింటే ఇంకా ఎంతో కాలం తను ఉద్యోగంలో పనిచేసి ఉండేది లేదా ఇంకా ఏదైనా జరిగి ఉండేది కానీ అట్లా చెయ్యడము అది చాలా ఘోరమైనటువంటి రాజహింస రాజహింసాలి కానీ ఆ తను నిరాయుధంగా ఉండిపోయి పోరాడకుండా చనిపోయింది అని మాత్రం మీరు అనుకోవద్దు ఆ వెళితే మీకు ఉండద్దు అని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే తన శ్లేస్లో ఉండి నేను వీళ్ళు కాగలుగుతున్నాను తను నిరాయుధంగా కూడా చాలా పెద్ద ప్రతిఘటన చేసింది తను చేసింది కూడా బోరంటుంది తను అనేక రకాలుగా చేసింది ప్రతిఘటన అనేది అనేక రూపాల్లో ఉంటుంది అది మనం గుర్తుంచుకొని తను యోధురాలు తప్పకుండా తను చేసినటువంటి ప్రతిఘటననే తను నిస్సహాయంగా దానికి అవకాశం కూడా ఉంది కదా ఆమె అక్కడ కానీ తనేమి అక్కడ సరెండర్ అవ్వాలని అనుకోలేదు అంటే ప్రాణాలకే తెగించింది ఆ జరిగినటువంటి రాజహింసను మనం తప్పకుండా ఖండించాలే చాలా దుర్మార్గం ఏరాయనంగా ఉన్నటువంటి ఒక నావేణి అలా తీసుకెళ్ళి చెప్పడం అనేది దాన్ని ఖచ్చితంగా మాట్లాడడం కానీ ఆ వెలిపి మీరుకోకూడదని కోరుతూ తను ఒక సంపూర్ణమైనటువంటి ఒక విప్లవ యోధురాలిగా జీవించింది మరణించింది ఆమెని గొప్ప అమరత్వము ఆమెతో కలిసి కొన్నాళ్ళైనా చేయగలిగినందుకు నేను ఎంతో గర్వపడుతూ ఈ చిన్న అవకాశాన్ని